Hi guys, welcome back to our channel. So already అందరికి సంక్రాంతి వైబ్ స్టార్ట్ అయిపోయే ఉంటుంది. సో మాకు కూడా స్టార్ట్ అయిందండి. సో సంక్రాంతి వైబ్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేవి పిండి వంటలు, స్వీట్స్. సో ఏమేమి చేయాలి, ఎలా చేయాలి అని అందరూ ప్రిపరేషన్స్ లో ఉంటారు. సో నేను కూడా స్టార్ట్ చేశానండి. సో నాకు ముఖ్యంగా కావాల్సింది గీ. స్వీట్స్ చేయాలంటే మనకి బెస్ట్ గీ అనేది యూజ్ చేయాలి కదండి. సో నేను ఎక్కడ పర్చేస్ చేస్తాను, ఏంటి ఎవ్రీథింగ్ అనేది నేను కూడా మీకు షేర్ చేయబోతున్నాను. సో మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. సో ఫైనల్లీ అయితే రీచ్ అయిపోయామండి. సో నేను రెగ్యులర్ గా ఈ షాప్ లోనే గీ అనేది పర్చేస్ చేస్తూ ఉంటాను. సో ఈ షాప్ వచ్చేసి మనకి Sujatha Nagar eighty feet road లో ఉంటుంది.
సో షాప్ లొకేషన్ కూడా నేను మీకు బయోలోని డిస్క్రిప్షన్ లింక్లో అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి.
ఫైనల్లీ మనమైతే Shri Lakshmi Narasimha agency heritage point కి అయితే వచ్చేసామండి. ఆల్రెడీ నేను మీకు ముందే చెప్పాను, ఇది eighty feet road Sujatha Nagar దగ్గర ఉంటుందండి. హాయ్ అండి. సో ఇతను మన హెరిటేజ్ డిస్ట్రిబ్యూటర్ ఆవగడ్డ నాగభూషణ్ గారండి. సో ఇతనికి మనకి ప్రెసెంట్ ఉన్న ప్రోడక్ట్స్ అన్నిటి కోసం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. సో మీరు కూడా చూసేయండి.
ఇది వన్ లీటర్ ఏడు వందల తొంభై రూపాయలు. ఇది టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో మా స్టోర్లో లభ్యమవుతుంది. అలాగే దీని ప్యాకింగ్ కూడా హైజీనిక్గా ఉంటుందండి. ఎవరు చేసినా ఓపెన్ చేయడం ఉండదు, చాలా నీట్గా ప్యాక్ చేస్తారు. నెయ్యి కదా ప్యూరిటీ కూడా మీరు చూసినట్లయితే ఇక్కడ గీతలో ఉంటుందండి. ప్యూరిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి ప్రోటీన్తో ఉన్న దీనికి ఇది. అలాగే కౌ అండ్ బఫేలో ఇది జార్ అండి ఇది. అలాగే కవ్వు బఫేలో గీ అండి, ఇది సేమ్ స్పెషల్ గీ అని మా వాళ్ళు పెట్టారు. చాలా ఉంటుంది. ఇప్పుడు ఉన్న దీనికైతే చాలా నీట్గా క్లియర్గా చూడండి ఒకసారి మీరు. నెయ్యి కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇందులో బఫేలో కౌలో స్పౌట్ ప్యాక్ అని లీటర్లు ప్లస్ హాఫ్ లీటర్లు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. చాలా ఇది స్పౌట్ ప్యాక్ అని ఇది ఓపెన్ చేసుకుంటే మనం ఎంత కావాలి లిక్విడ్ అంత చేసుకుని రిమైనింగ్ మనం ఉంచుకోవచ్చు. ఆ తర్వాత అలాగే అర కేజీలు ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది ప్యాకింగ్ చూడండి, చాలా హైజీనిక్. అసలు ఈ ప్యాకింగ్ ఏ డైరీ కూడా ఉండదు, ఒక హెరిటేజ్ డైరీ తప్ప ఏ డైరీ కూడా దీన్ని చేయడానికి చాలా కష్టం. ఇది అయినా కూడా మంచి ప్రోటీన్ బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఏటేటి ఉంటాయి, ఏటే ఎన్ని ప్రోటీన్స్ ఉంటాయి, ఎన్ని క్యాలరీస్ ఉంటాయి కూడా పెడతారు. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది కరెక్ట్గా. చాలా ఆధునికంగా ఉంటుంది. పల్లెటూరు వాతావరణం మనం ఎలాగైతే ఉంటుందో అలా లోకి కూడా అలాగే కంపల్సరీ ఫిట్ చేయించుతారు. అలాగే హెరిటేజ్ బఫేలో స్పెషల్కి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు టూ వ్యాలీ గూడ్స్ అని ఉన్నది, చాలా మంచిది ఇది. ఇది కూడా ఓపెన్ చేయడానికి అవకాశాలు ఉండవండి. ఇది ఓపెన్ చేసామంటే అది యూజ్ చేసినట్టు చాలా నీట్గా ప్యాకింగ్ చేసి పెడతారు ఇది.
సో ఇదిగోనండి, ఇది కౌ గీ అండి. సో ఇది వచ్చేసి మనకి బఫేలో గీ అండి. సో మీరు ఏది తీసుకున్నా సరే మనకి టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. సో ఓపెన్ చేసి చూసారనుకోండి, సో మనకి ప్యాకింగ్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీతో వచ్చింది. సో చూసినట్టయితే సో మనకి ఇదే విధంగా మనకి జార్స్ లో అవైలబుల్ గా ఉంది. సో ఇదే విధంగా ఫోర్ ప్యాకెట్స్ లో కూడా మనకి అవైలబుల్ గా ఉందండి. మనం క్వాలిటీ పరంగా చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా ప్యూర్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంటేజ్. సో మీరు కూడా ఈ సంక్రాంతి ఆఫర్ ని యూజ్ చేసుకొని ఒకసారి యూజ్ చేయండి. సో దీని టేస్ట్ ఎలా ఉందనేది మీరు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సో మనకు అదే విధంగా ఈ స్టోర్ ఉంది. So thanks for watching.